నాయన సెల్ ఫోన్ పట్టు.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర్యం సాధించిన మహోన్నతుడు, మహానుభావుడు, మహాత్ముడు గాంధీజీ. ఉపఖండ దేశం do or die అంటూ ఓ ఊపునిచ్చి నినాదాలతో ఉద్యమాన్ని నడిపావు. దేశ విభజన వద్దంటూ ఎలుగెత్తి చాటావు. హిందూ ముస్లింల మధ్య రగులుతున్న హింస, సమాజ దురాచార నిర్మూలన చేయిస్తే, సైమన్ కమిషన్ సైనికులకై ఎదిరిస్తే, ధైర్యంగా దండయాత్ర. జై గాంధీజీ.
జై.
నాయకత్వం వహించి స్వాతంత్ర్య పిపాస స్వాతంత్ర్య కాంక్షను తీర్చిదిద్ద తెచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీజీ జాతిపిత.
ఏ బిస్కెట్లు పంచండి ఏంటి?
మన జాతిపిత మహాత్మా గాంధీజీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తారీఖున జన్మించి, ఆ తదుపరి తల్లిదండ్రులకు ఇచ్చిన మాట ప్రకారంగా లాపట్ట సంపాదించి ఆ తరువాతను ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారు.
ఇచ్చాను.
మహాత్మా గాంధీజీ శాంతి, అహింస, సత్యము, న్యాయము, ధర్మము, నీతి, నిజాయితీ మార్గాలనేటటువంటి మంచి సుగుణాలతో ఆయన తన జీవితాన్ని నడిపి ఉద్యమాన్ని సాధించి భారతదేశాన్ని ఏకం చేసి ఈ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినట్లుగా ఆయన చేశారు.
రాజుగారు మీకు ఇచ్చానా? రాజుగారు
ఈరోజు ఈ భారతదేశము కన్య కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, ఉత పశ్చిమ కాండ్లా నుండి తూర్పునున్నటువంటి హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ వరకు ఉన్న మధ్య భారతం అంతా కూడాను ఈరోజు సుఖ సంతోషాలతో, ఆనందాలతో విద్య, వైద్య, శాస్త్ర, సాంకేతిక రంగాలలో కూడా మన దేశం పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుంది అంటే ఆనాడు మహాత్మా గాంధీజీ సాధించినటువంటి నాయకత్వంలో సాధించినటువంటి స్వాతంత్ర్యమే కారణం.
బిస్కెట్లు పంచారా? తమ్మురా బిస్కెట్లు.
కాబట్టి మహాత్మా గాంధీజీని ఎన్నేళ్లైనా మనము ఆయన జన్మదినాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ భారతదేశం ఆయనకి చాలా రుణపడి ఉంది. ఆయన రుణాన్ని తీర్చుకోవడానికి ప్రతి పల్లె గ్రామంలో కూడా ఒక విగ్రహాన్ని స్థాపించి గాంధీజీ కమిటీ, గాంధీజీ జన్మదిన ఆ, తెలిసే తెలిపేటటువంటి ఒక కమిటీలు ఏర్పాటు చేసి ఈ భారతదేశం ప్రభుత్వమే ప్రతి గ్రామంలో కూడా గాంధీజీ వేడుకలు నిర్వహించేటట్లుగా నిర్ణయించాలని, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని, ఈ భారతదేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని, శాంతి దేశంగా ప్రపంచంలోనే వర్ధిల్లాలని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.